ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియోస్ పెట్టక. ఈరోజు వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు. అదే నాకైతే జగన్ ప్రభుత్వంలో ఇల్లు వచ్చింది, అంటే శాంక్షన్ అయిందనమాట. ముందు వీడియోలో కూడా చెప్పాను నేను, అంటే ఆల్రెడీ నాకు ఇల్లు చాలా వరకు కట్టారు, మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇంకా దాని గురించే వదిలేశారు, ఇంకా పోయింది అనుకున్నా నేను. కానీ నిన్న ఫోన్ చేసి రమ్మన్నారనమాట స్థలం దగ్గరికి. అంటే ఇల్లు పూర్తయిపోయింది, ఎంతవరకు వచ్చిందో నేను కూడా చూడలేదు, కొంచెం పూర్తయింది పోయినసారి నేను వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందో ఏమో. రమ్మన్నారనమాట. వాళ్ళు ఇచ్చిన ఈ పట్టా తీసుకొని అక్కడికైతే వెళ్తున్నా. నాకు వచ్చింది పేరేచర్లలో, అంటే పేరేచర్లకి అంటే పొలాల్లోకి వచ్చింది. అక్కడికి వెళ్తున్నా, ఇల్లు ఎలా ఉంది అనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తాం. ఎందుకు రమ్మన్నారని కూడా నాకు కూడా క్లారిటీ అయితే తెలియదు, అక్కడికి వెళ్ళాక తెలిసిద్ది, మీకు కూడా చూపిస్తాను. వచ్చేసేయండి అబ్బా. ఆటోకి ఎందుకని స్కూటీ వేసుకుని వెళ్తున్నా, ఎందుకంటే పేరేచర్ల నుంచి లోపలికి ఉండిద్ది, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటో అంటే వాడు మనకి మన ఆస్తులు అడుగుతాడు, అందుకని. ఓకేనా, ఇంకా అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. పేరేచర్ల నుంచి ఇలా లోపలికి పొలాల్లో ఉండిద్ది, చూడటానికి చాలా బాగుండిద్ది. రోడ్డు సౌకర్యం కూడా ఉంది, ఒక పెద్ద కాలువ కూడా ఉందబ్బా మన ఇంటికి వెళ్ళే దారిలో. చూడండి, ఈ కాలువ ఆనుకొని ఇంకా వరుసగా జగన్ ఇచ్చిన ఇల్లులు అయితే ఉన్నాయి. కొన్ని అయితే ఇలా కట్టించుకున్నారు వాళ్ళే, అంటే సగం జగన్ ఇచ్చిన డబ్బులతోటి మిగిలిన వాళ్ళు వేసుకొని కట్టించుకొని ఆల్రెడీ ఉంటున్నారనమాట. ఇక్కడ అంత పత్తి చేలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మన స్థలం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ రోడ్డు మీద బండి పెట్టి ఇంక లోపలికి వెళ్ళి ఎతకాలి. అప్పుడెప్పుడో వచ్చాను, చూడాలి మరి మన ఇల్లు ఎక్కడుందో ఇప్పుడు. ఫ్రెండ్స్, మనకిచ్చిన ఇల్లులు అయితే వీటిల్లో నా ఇల్లు ఎక్కడుందో ఎతకాలి ఇప్పుడు. పోయినసారి నేను వచ్చినప్పుడు ఇలా అయితే లేదు ఫ్రెండ్స్, మొత్తం నీట్గా ఉంది. ఇప్పుడేమో చెట్లు మొలిసిపోయినాయి. మన ఇల్లు నెంబర్ కనపడలేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఏమో ఫోటోలు దిగుతున్నారు. మన ఇల్లు నెంబర్ ఎక్కడుందో అప్పుడు మేము వచ్చినప్పుడు బాగా కనిపించింది చూడటానికి. ఇప్పుడేందో అన్ని ఇల్లు పడేసరికి ఏ నెంబర్ అనేది తెలియట్లే. అంటే మనదేమో ఎనిమిది వందల అంటే నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఇక్కడ యాభై రెండు దాకా వచ్చాం. అటు ముందుకుందో ఇటు ముందుకుందో తెలియదు. మొత్తానికైతే ఎతుకుతున్నా. ఇల్లులన్నీ పూర్తయిపోయినాయి చాలా వరకు. యాభై నాలుగు యాభై ఐదు అట్లా, అంటే ఇంకా అటు సైడ్ ఏమన్నా ఉందేమో చూపిస్తాం. మొత్తానికి ఎతికి ఎతికి మన ఇల్లు అయితే కనిపెడదాం. ఎతుక్కుంటూ వచ్చా ఫ్రెండ్స్. అసలు ఏంటి విచిత్రం, ఆడేమో ఐదు వందల నలభై నాలుగు ఉంది, ఇక్కడేమో తొమ్మిది వందల పదకొండు ఉంది. సర్లే ఇటు వస్తే ఇటు చూడండి ఏడు ఎనిమిది వందల అరవై ఐదు, అంటే నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు. మనకేమో డెబ్బై నాలుగు కావాలి. ఎత్తుక్కుంటూ వస్తే వెనక్కి ముందుకు వెళ్తుంది మన ఇల్లు. ఈ రోడ్డు చూడండి ఎట్లా ఉందో. అంటే రోడ్లు ఏమి వేయలేదు అని పిచ్చి పిచ్చి చెట్లు అయితే మొలిసినాయి బాగా ఇక్కడ. మన ఇల్లు ఎత్తుకుదాం ఉంది ఫ్రెండ్స్. మన ఇల్లు డెబ్బై ఒకటి అది, అంటే ఎదురెదురు ఎదురెదురు ఇలా అయితే పెట్టారు. డెబ్బై ఒకటి మందదిగో మన ఇల్లు కళ బాగుంది. రోడ్డుకి అది అది రోడ్డు. నేను బండి అక్కడ పెట్టి వచ్చా, ఆ ట్రాక్టర్ ఉంది కదా అక్కడ పెట్టి అయితే వచ్చా. ఇది మన ఇల్లు. మామూలుగా అయితే డెబ్బై ఒకటి పక్కన డెబ్ ఇక్కడ రెండు ఇల్లు పడాలి, వాళ్ళకి పడలేదట్టుకుంది. రెండు స్థలాల తర్వాత మనవి. అంటే నేను నెంబర్లు కన్ఫ్యూజ్ అయ్యింది అందుకు. అంటే అన్ని ఇల్లులు అయితే కట్టలేదు, కొన్ని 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 ఇల్లులు కట్టినట్టుంది. అంటే ఫ్లాట్ పక్కన ఫ్లాట్. ఇది మన ఇల్లు నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు. వాళ్ళు అక్కడ ఉన్నారు చాలామంది. అంటే వచ్చిన వాళ్ళందరినీ ఆ ఇంటి ముందు పెట్టి ఫోటో తీస్తున్నారు. మన ఇల్లు చూద్దామా లోపల ఎలా ఉందో. అదండి, వాళ్ళు వచ్చేలోపు ఒక ఫోటో అయితే తీపి ఇల్లు చూపిస్తాం మీకు. ఫస్ట్ ఇల్లు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మన చుట్టూ ప్రహరీ వస్తుందో లేదో మనకైతే తెలియదు. ఇల్లు అయితే ఇది, దీనికి మెట్లు అయితే ఏం లేదు. ఇల్లు కట్టకుండానే గృహప్రవేశం. ఇల్లు ఇలా ఉంది. ఇది ఒక రూము, అంటే అది ఎంట్రన్స్, ఇది బార్కి హాలు, ఇది బెడ్రూమ్ అనుకుంటా. అటు కిటికీ కూడా ఇచ్చారండి. ఇది స్లాబ్ వేసేసారు మనకి. ఇది ఇక్కడికి వస్తే ఇక్కడ మామూలుగా లివింగ్ రూమ్ అనుకుంటా, మామూలుగా హాలే మొత్తం. ఇది కిచెన్, లేదంటే ఇది కిచెన్, అది బాత్రూము నాకు తెలిసి. ఇక్కడ కిచెన్ అయ్యి ఉంటుంది, అది బాత్రూమ్ అయ్యి ఉంటుంది. ఇల్లు అయితే ఇది. కిటికీలు రెండు అయితే ఇచ్చారు. మెయిన్ డోరు. అన్ని ఇల్లులు అయితే ఉన్నాయి ఇక్కడి నుంచి. మొత్తానికైతే మన ఇంట్లోకి అయితే వచ్చేసాం. ఇల్లు పూర్తి అవ్వకుండానే గృహప్రవేశం. అంటే స్లాబ్ అంతా అయిపోయింది. ఇంకా ఇది మొత్తం హాలు. హాల్లో ఒక కిచెన్ అయితే ఇచ్చారు, పైన స్లాబ్ అనమాట. హాల్ ఇలా వస్తే ఇక్కడ నుంచి అది బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా ఒక కిటికీ ఉంది. ఇది ఇక్కడ దాకా, ఇక్కడ నాకు తెలిసి కిచెన్ అనుకుంటా, అది వచ్చేసి బాత్రూమ్ అనుకుంటున్నా నేను, నా ఐడియాతోటి. మా దక్షిణ ఫేసింగ్ ఇల్లు వచ్చింది నాకు ఫ్రెండ్స్. ఇది దక్షిణం. మన ఇల్లు అది కదా, ఇంకా రోడ్డు అది. మన ఇల్లు అయితే చూపించాను కదా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు వచ్చిన పని ఏంటంటే అసలు ఎందుకు పిలిచారనేది ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే తెలిసిద్ది అనమాట. అంటే నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇల్లులు అయితే అన్నీ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. కరెంటు తీగలు అంటే కరెంటు స్తంభాలు అన్నీ వేశారు.
కొంతమంది అయితే ఇల్లు అంటే సొంతగా కట్టించుకోవచ్చు అనమాట. డబ్బులు మనం కట్టించుకుంటాము అంటే వాళ్ళు వేస్తారు కదా, ఎంత మనీ అయితే పడిద్దో ఆ మనీకి మనం మన సొంత డబ్బులు వేసుకొని కూడా బాగా ఇలా కట్టించుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది. మేమైతే గవర్నమెంట్ని కట్టిమన్నాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి అవ్వలేదు. చాలా వరకు పూర్తయిపోయినాయి. సిమెంట్ వేసేసారు, అదే సున్నం వేసారనమాట పూర్తయిన వాటికి. ఇల్లు చూపించాను కదా, ఇప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచారంటే గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకి ఇల్లు అయితే పూర్తయిపోయింది అని చెప్పి ఒక పేపర్ అయితే నా చేతికి ఇచ్చారు. చూసారా ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఇదే. ఈ ఈ పేపర్ ఇవ్వడానికి పిలిచారు మమ్మల్ని. చూసారా, ఈ పేపర్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇంక ఇల్లు ఇంతవరకు పూర్తయిపోయినట్టేనంట. గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోటి ఇల్లు పూర్తయిపోయింది. ఇంకేమన్నా కావాలి అనుకుంటే మనం చేయించుకోవాలి. ఇల్లు మీకు ఆల్రెడీ చూపించాను కదా లోపల, ఇదంతా బయట అనమాట. కొంచెం ప్లేస్ ఉండిద్ది. ఇంకా మేము ఇప్పుడు మేమేం చేయాలంటే డోర్ పెట్టించుకోవాలి, కిటికీ డోర్లు పెట్టించుకోవాలి. అలాగే ముందు పక్కంట బాత్రూమ్. నేను లోపలని చెప్పాను కదా, లోపలది కిచెనే. ఇది వచ్చేసి ముందు పక్కన. ఈ ముందు పక్కన మనకి కొంచెం ప్రహరీ వస్తుంది. అలాగే బాత్రూమ్ కట్టుకోవాలంట. కావాలంటే మెట్లు కూడా కట్టుకోవచ్చు, అది మన ఇష్టం. మొత్తానికైతే ఇది ఇల్లు. అంటే గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకి ఇంతవరకే ఇల్లు అవుతుందంట. ఇంకా మనం ఏం చేయాలంటే ఒక డోర్ పెట్టించుకోవాలి, బయట మెట్లు పెట్టించుకోవాలి, ఒక బాత్రూమ్ కట్టించుకోవాలి. మొత్తానికైతే ప్లాస్టింగ్ కూడా చేయించుకోవాలి. ఇంకా అదైతే చెప్పి నాకైతే ఒక పేపర్ అయితే ఇచ్చారు. ఇంక వెళ్తున్నా నేను.
ఇంకా వచ్చిన పని అయితే అయిపోయింది. వాళ్ళు పట్టా అయితే కూడా ఇచ్చేశారు. ఇంక వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇంతకు ఇల్లు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇల్లులు అయితే ఇవే అందరికీ. అంటే ఇంకా రోడ్లు అవన్నీ సరిగా పడలేదబ్బా, ఇప్పుడిప్పుడే అన్నీ పడుతున్నాయి. ఇంకా గవర్నమెంటు మన ఇంటికి ఇచ్చిన డబ్బుల వరకు అయితే ఎంత అయిందంట ఇల్లు. మనకు కావాలి అనుకుంటే ఇంకా బాగా కట్టించుకోవాలి, అది మన చేతుల్లో ఉంది, మన ఇష్టం. ఇంకా ఇంటికి వెళ్ళి మా ఆయన చెప్తే మా ఆయన ఏమంటారో చూద్దాం. ఇంతకు ఓకేనా? ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చెప్పడం మర్చిపోయాను కదా, ఇదంతా ఒక సెంటు స్థలమే అన్నమాట. ఒక సెంట్లో ఇచ్చారు ఇలా పేరేచర్లకి లోపల ఇలా అన్ని పొలాలు చెట్లు అన్నీ ఉంటాయి. మనకి రోడ్డుకు కొంచెం దగ్గరగానే ఉంది మన ఇల్లు, మరి అంత దూరంగా ఏం లేదు. అన్ని ఇళ్ళకి కూడా రోడ్లు ఉన్నాయి, కాకపోతే వేయలేదు ఇంకా. ఇక్కడ వచ్చి ఉంటుంటే వేస్తారేమో, చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. చూడండి మన స్కూటీ ఇదే. డాక్టర్ అక్కడి నుంచి నేను చూపిస్తే మీకు కనిపించింది మన ఇల్లు ఆ లైన్లోనే. చూడండి ఫ్రెండ్స్, రేగు చెట్టు ఉంది, కానీ దగ్గరకు వస్తే రేగు పళ్ళు పచ్చి పచ్చిగా ఉన్నాయి అన్నీ.
అన్నీ ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తే ఈ చెట్టుకి కొంచెం ఒక రకంగా దూరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. జగన్ ఇచ్చిన ఇంటి దగ్గరికి వచ్చి రేగి పండ్లు కోసుకుంటున్నాం. దుమ్ము దుమ్ముగానే ఉన్నాయి కానీ టేస్ట్ చూద్దాం. పెద్ద బాగాలేవు. రేగి చెట్టు చూపించు. బా కోసింది ఒక కాయ, అది కూడా కింద పడింది. పండు ఉన్నాయంటే గొర్రెలు అటు ఇటు బావు కదా, మళ్ళీ నిన్ను నన్ను తిట్టుకునేవి.
ఆ.
ఓకే ఓకే, నన్ను వీడియో తీసింది ఆ పిల్లోడే. రేగి పండ్లు ఇప్పుడు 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 ఇప్పుడే కాస్తున్నాయి ఫ్రెండ్స్. మంచిగా ఈరోజు సండే అని గొర్రెలకు వచ్చినట్ట వీడియో తీయమంటే తీసిండు నన్ను. హాయ్ చెప్పు.